హలో అండి, welcome to Saritha vlogs. ఇది ఫ్రైడే రోజు అలానే సాటర్డే మార్నింగ్ వ్లాగ్ అండి. నేనైతే ఫ్రైడే ఈవినింగ్ స్టార్ట్ చేశాను వ్లాగ్ అయితే. ఇంకా చిన్నదిగా ఉందనేసి ఇంకా నేను అట్టే కంటిన్యూ అయితే చేసేసాను. సాటర్డే మార్నింగ్ కూడా నేను పిల్లలకి ఏం లంచ్ బాక్స్ చేశాను అది కూడా ఈ వ్లాగ్లో అయితే చూపించానండి. చూడండి, వ్లాగ్ అయితే చాలా బాగుంటుంది. ఇక్కడ నేను బజార్కి వెళ్ళేసి వచ్చేసరికి పిల్లలైతే మ్యాగీ చేసుకొని తినుండారు. ఇంకా చీమలు పట్టేసి ఉన్నాయంట ప్యాకెట్కి అయితే, ఎందుకో తెలియదు, ఎప్పుడూ లేదు. ఇంకా అందుకని పిల్లలు ప్లేట్లోకి తీసి ఇంకా బొద్దింకలది ఉంటుంది కదా చాక్ పీసు, అదైతే గీసి పెట్టారంట చీమలు రాకుండా ప్లేట్ చుట్టూ అయితే. ఇంకా నేను వచ్చేసరికి చీమలు ఏం లేకుండా నీట్గా అయిపోయింది. ఇంకా ఫస్ట్ అయితే ఒక బాక్స్లోకి వేసాను, ఇంకా అదైతే సరిపోలేదు, ఇంక అందుకని క్యారీలోకి పెట్టేశాను ఒకేసారి. ఇంకా మళ్ళీ కవర్లో పెడితే మళ్ళీ చీమలు ఆడెక్కేస్తాయో అనేసి ఇంకా క్యారీలోనే పెట్టేసి ఇంకా క్లోజ్ చేసి అయితే అది పెట్టేశాను. ఇంక ఇక్కడ మోరుకెళ్ళేసి వచ్చున్నాను. మా వారితో కూడా బయట వెళ్ళున్నాను. ఈరోజు పంచమి అండి. ఇంకా తిరుచానూరు దాకా వెళ్ళాము నేను మా వారైతే. వెళ్తే ఇంకా అక్కడ ఫుల్ జనాలుగా ఉంటే ఇంకా అది అయ్యే పని కాదు, నీ వల్ల కాదులే అని చెప్పేసి ఇంకా వెనక్కే వచ్చేసాము. ఇంకా అట్లే అమ్మ దగ్గరికి వెళ్ళి చూసుకొని ఇంటికి వచ్చేసాను. ఇంటికి వచ్చాక మా తాత ఏమో నాకు ఊరగాయలు ఏమన్నా తెచ్చి అమ్మ, నాకు ఏం తినబుద్ధి కాలేదు అని అంటే ఇంకా గోంగూర తీసుకొని రమ్మని చెప్పారు. ఇంకా అదైతే మోరుకెళ్ళాను. ఇంకెట్లా వెళ్ళాం కదా అని ఇంకా నాకు కూడా అయిపోయి ఉన్నాయి పికిల్స్ అన్నీ, మ్యాంగోది అలానే నిమ్మకాయ తెచ్చుకున్నాను. మా తాతకైతే గోంగూర తెచ్చాను. అదైతే cost one ten one ten ఉన్నింది ఏదైనా కూడా. ఇంకా నైంటీ త్రీ రూపీస్ అయితే పడింది. అలానే నా దగ్గర సాసులు కూడా లేవు. ఇంకా tomato sauce, green chilli sauce, అలానే సోయా సాసు, ఇలా సాసులు కూడా తెచ్చుకున్నాను. కూరాకట్లు కూడా తెచ్చుకున్నాను. ఇదైతే వెనిగర్ అండి. నేనైతే ఈ మధ్య తెచ్చుకునేదే మానేసిన, ఎప్పుడు తెచ్చినా ఈ గ్లాస్ ఐటెంలోనే వస్తుంది. అది ఎట్లా జారిపోతా ఉందో ఇప్పటికి రెండు సార్లు పగిలిపోయింది అదైతే. ఇంకా అందుకనేసి తెచ్చుకునేదే లేదు. కానీ టేస్ట్ అనిపించటం లేదు. ఎగ్ రైస్ చేసినా ఫ్రైడ్ రైస్ చేసినా వెనిగర్ పడితేనే టేస్ట్ బాగుంటుంది. ఇంకా అందుకని అయితే ఇంకా వెనిగర్ కూడా తీసుకొని వచ్చిన. అలానే ఆకుకూరలు, పిల్లలైతే డింపుల్ అయితే వచ్చాడు, కొన్ని స్నాక్స్ అయితే తీసుకున్నాడు. ఇంకా వీటన్నిటికి గాను నాకు ఫైవ్ not three అయ్యింది. అటు పోతే చాలు అమౌంట్ అయితే అయిపోతుంది. సింపుల్గా తెచ్చుకుందామని వెళ్ళినా కూడా.
ఇంకా రేపటికి లంచ్ బాక్స్లోకి పాలాకు అయితే తీసుకొని వచ్చిన. అలానే కొత్తిమీర ఫ్రెష్గా ఉన్నింది. కట్ అయితే నైన్ రూపీస్ అన్నారు. ఇంకా సరే అని రెండు కట్టలు అయితే తీసుకున్నాను, నా దగ్గర బొత్తిగా లేవనేసి. ఇంకా పాలాకు కూడా నీట్గా ఒలిచేసి కట్ చేసి బాక్స్లోకి అయితే వేసి ఫ్రిడ్జ్లో అయితే పెట్టేశాను. రేపటికి మార్నింగ్కి ఒలిచి పెట్టుకునేస్తే ఈజీగా ఉంటుంది పిల్లలకి లంచ్ బాక్స్ చేయడానికి అనేసి అని ఇంకా అదైతే కట్ చేసి ఫ్రిడ్జ్లో పెట్టేశాను. అలానే కొత్తిమీర కూడా నీట్గా వేర్లన్నీ కట్ చేసేసి నీట్గా వేరి బాక్స్లోకి అయితే వేసుకుంటున్నాను. కొత్తిమీర పూర్తిగా అయిపోయింది, ఊరికే రెండు మండలేమో ఉనింది బాక్సులు అయితే. ఇంక అందుకనే రెండు తెచ్చుకునేసాను, ఈ వీక్ అంతా వస్తుందిలే అనేసి అని. వీక్ రాదులేండి, ఒక ఫోర్ డేస్ అలా వస్తుంది. నేను కొత్తిమీర బాగా వాడుతాను, కొంచెం ఎక్కువగానే వేస్తాను. నాకు బాగా ఇష్టము కొత్తిమీర అంటే. పప్పులోకి కానీ దేంట్లోకైనా వేసేస్తాను. ఇంకొంచెం కొత్తిమీర అయితే తీసి పక్కన పెట్టుకున్నాను. ఈరోజు నేను ఇడ్లీ పిండి రుబ్బుకొని వచ్చారు మా వారైతే. ఇంకా అదైతే బోండాలు చేద్దామనేసి అని ఇంకా కొత్తిమీర కొంచెం తీసి పక్కన పెట్టుకున్నాను. ఇంకా అదైతే కట్ చేస్తున్నాను కడిగేసి నీట్గా అయితే. పిల్లలైతే ఏం తినబుద్ధి కాల మమ్మీ, మాకు ఏమన్నా కొత్తగా చెయ్యి అని చెప్పారు. ఇంకా ఏం లేదు నాన్న ఇంట్లో, ఇంకా మ్యాగీ చేసుకొని తినేశారు కదా, ఇంకా నేనేం చేసేది కొత్తగా అంటే, ఇంకా సరే ఇడ్లీ పిండి బోండా చేసేదా చట్నీ చేసేస్తాను అన్నాను. ఇంకా సరేలే ఇంకా అదే చేసే నైట్ డిన్నర్కి, ఇంకా మాకేం వద్దు అని చెప్పేశారు. ఇంకా మా వారికి తాతకైతే మటుకు రైస్ అయితే పెట్టేశాను, మధ్యాహ్నంది పప్పు ఉంటే అదైతే పెట్టేశాను. వాళ్ళకైతే ఇంకా పిల్లలకి మాకైతే ఇదే చేసుకునేసాము, అందరం తిన్నాంలే. ఇంకా వాళ్ళు పప్పుకి నంచుకొని అయితే ఇంకా బోండాలు అయితే తినేశారు. ఇంకా మేమైతే బోండాలు ఇంకా చట్నీ వేసుకొని అయితే తినేసాము. దీనికి చట్నీ కూడా చేస్తున్నాను. ఫస్ట్ అయితే పిండికి కలిపి పెట్టేద్దాము అనేసి అని బోండా పిండికి అయితే ఇంకా కట్ చేసుకుంటున్నాను. ఫస్ట్ అయితే ఆనియన్స్, పచ్చిమిర్చి, కరివేపాకు, అలానే కొత్తిమీర ఇవన్నీ అయితే కట్ చేసి ఒక బౌల్లోకి అయితే వేసుకునేస్తున్నాను. ఇలాగా అన్నీ అయితే కట్ చేసుకునేసాను. ఇప్పుడు ఇడ్లీ పిండి అయితే మనకు బోండాకి ఎన్ని కావాలో ఎంత కావాలో అంత అయితే తీసుకుంటున్నాను. ఇప్పుడే ఫ్రెష్గా రుబ్బుకొని అయితే వచ్చారు.
మేమైతే రవ్వ ఇడ్లీ అయితే పెట్టుకోము. మామూలు ఉప్పుడు బియ్యము, రేషన్ బియ్యము, అలానే ఉద్దిపప్పు మెంతులేసి నానబెడతాను. మార్నింగ్ అయితే నానబెట్టేశాను బియ్యం అయితే. ఇంకా ఈవినింగ్ అయితే రుబ్బుకొని వచ్చారు, రేపటికి ఇడ్లీ పెట్టుకోవచ్చు అనేసి అని. ఇంక ఇక్కడైతే పిండి నేను ఒక నాలుగు గరిటెలు అయితే తీసుకున్నాను. పిండి అయితే మొత్తం ఒకసారి కలిపేశాను. ఇలా పిండి తీసుకొని అందులోకైతే నేను వంట సోడా కొంచెము, అలానే సాల్ట్ కొంచెం వేసి పిండి అయితే మొత్తం ఒకసారి బాగా కలిపేశాను. ఇంకా వాటర్ ఏమీ వేయలేదండి, కరెక్ట్గా సరిపోతుంది. ఇంకా వాటర్ వేస్తే నూనె లాగేస్తుంది. సోడా కూడా ఇంకా వేయను, కానీ ఇంకా బోండాలు బాగా పొంగుతాయి అనేసి అని కొంచెం అయితే వేసాను వంట సోడా అయితే. పిండి అయితే ఇలా మొత్తం అయితే నీట్గా కలిపి పెట్టేశాను. చట్నీ చేసుకునే లోపల కొంచెం ఇలా కలిపి పెడితే పిండి కొంచెము పులుస్తుంది అనేసి అని, ఇప్పుడే కదా రుబ్బుకొని వచ్చారు, మరీ గట్టిగా వస్తాయి బోండాలు అనేసి అని కొంచెం కలిపి అయితే ఒక హాఫ్ అన్ అవర్ అయితే పక్కన పెట్టేశాను. ఈ లోపలైతే నేను చట్నీకి అయితే శనక్కాయ పప్పులు ఇవన్నీ అయితే ఫ్రై చేసుకొని అలానే చట్నీ తిరగబాతు చేసి రెడీగా పెట్టుకునేద్దాము అనేసి అని ఫస్ట్ అయితే ఇది కలిపి పక్కన పెట్టేశాను. ఇంకా చట్నీకి అయితే శనక్కాయ పప్పులు అలానే శనగలు కొంచెం వేసి ఇంకా ఆనియన్స్, పచ్చిమిర్చి, అల్లం వేసి బాగా ఫ్రై అయితే చేసేసాను. నేను ఆయిల్లోనే ఫ్రై చేసేసాను. ఇంకా ఇది ఫ్రై అయిపోయింది, పక్కన పెట్టేస్తున్నాను. ఇప్పుడైతే స్టవ్ పైన డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ అయితే పోస్తున్నాను బోండాలు వేయడానికైతే. ఇంక ఈ పప్పులు కూడా చల్లారిపోయాయండి. ఆయిల్ అయితే సిమ్లో పెట్టేశాను నేనైతే, నిదానంగా వేడెక్కని అనేసని. ఇంక ఇక్కడ పప్పులు చల్లారిపోయాయి కదా, ఇంకా మిక్సీ జార్లోకి వేసేసి ఇంకా కొంచెము ఉప్పు అలానే కొంచెం చింతపండు కూడా వేసి ఇంకా మెత్తగా గ్రైండ్ చేసుకునేసాను. ఇంకా మిక్సీకి అయితే వేసేసాను. ఇప్పుడు దీన్ని అయితే ఒక బౌల్లోకి అయితే తీసుకునేస్తున్నాను చట్నీ అయితే.
ఇలా చేసిన చట్నీ అయితే చాలా బాగుంటుందండి. మా తాతకు కూడా శనక్కాయ పప్పుల చట్నీ అంటే చాలా ఇష్టము. నేను చేస్తే బాగుందని ఎక్కువగా తింటాడు. చట్నీ అయితే కొంచెం ఎక్కువగానే చేశాను ఈరోజు అయితే. ఇంకా బోండాలు ఉంది, ఇంకా ఇడ్లీ పిండి కూడా ఉంది కదా, ఇంకా సరే అనేసి అని ఒక రవ్వ ఎక్కువగానే చేసేసాను. ఇదైతే మిగిలిపోయిందండి చట్నీ అయితే. ఇంకా నెక్స్ట్ డే మార్నింగు ఇంకా టిఫిన్కి అయితే యూస్ చేసుకునేసాను. ఇంత అవుతుందని అనుకోలేదు, కొంచెమే అని చేశాను, ఎక్కువైపోయింది. నా చేయి చిన్న చెయ్యే రాదు చేయాలంటే. ఇంక ఇలా చట్నీ అయితే తిరగబద్దు చేసి మొత్తం ఒకసారి కలిపేసి మూత పెట్టి పక్కనైతే పెట్టేశాను. ఇంకా ఆయిల్ కూడా హై ఫ్లేమ్లో పెట్టాను. ఇంకా ఆయిల్ అయితే వేడెక్కిపోయింది. ఇంకా బోండాలు అయితే చిన్న చిన్నవిగా అయితే వేసేస్తున్నాను, చేత్తోనే వేసేస్తున్నాను. గరిటతో వేస్తే సరిగ్గా రావటం లేదు, అందుకే చేత్తో కొంచెం గట్టిగానే ఉనింది కాబట్టి పిండి చేత్తోనే చిన్న చిన్నవిగా బోండాలు అయితే వేసేసాను. ఇవి వేడి వేడిగా తింటే మటుకు చాలా బాగుంటాయండి. చట్నీతో అయితే చాలా క్రిస్పీగా ఉంటాయి ఈ బోండాలు అయితే. మా పిల్లలకి శనగపిండి బోండాలు అంటే అసలు ఇష్టమే ఉండదండి, సరిగ్గానే తినరు. ఇలా బోండాలు చేస్తే మటుకు బాగా తింటారు, అవి అంతగా లైక్ చేయరు పిల్లలైతే శనగపిండి బోండాలంటే. ఇదైతే అసలు గ్యాస్ కూడా ఫామ్ అవుదండి. శనగపిండి బోండాలు అయితే కొంచెము అనీజీగా ఉంటుంది తినేసాక, ఇవైతే అంతలా అనిపించదు, కొంచెము బాగానే ఉంటుందండి. ఇలా గోల్డెన్ కలర్ వచ్చే వరకు బాగా ఫ్రై చేసుకొని తీసుకునేస్తే బోండాలు అయితే రెడీ అయిపోతాయి. చాలా బాగుంటాయండి వేడి వేడిగా తింటే మటుకు ఈ బోండాలు అయితే. ఈ బోండాలు చేయడం అయితే నాకు మా అమ్మ నేర్పించింది. మా అమ్మ ఎప్పుడు చిన్నప్పుడైతే ఎప్పుడు ఇడ్లీ పిండి రుబ్బినా ఇలాగా బోండాలు అయితే చేసి పెట్టేది. మా నాన్నకి ఇష్టము ఈ బోండాలంటే. మేము చిన్నప్పుడు కూడా ఈవినింగ్ టైంలో బియ్యము అమ్మ రుబ్బుకొని వస్తుంది కదా, ఆ టైంలో అయితే ఇలా బోండాలు అయితే చేసేది. మేము అప్పుడు కూడా ఇంకా డిన్నర్ ఏం చేసుకునేది లేదు, ఈ బోండాలే చేసుకొని తినేసేది. చట్నీనో కారమో చేస్తుంది అమ్మ వీటికైతే. ఇంకా మేము కూడా తినేసి ఇంకా వీటితోనే పనుకునేసేవాళ్ళము. ఇదే ఫుల్ అయిపోతుందండి, చాలా బాగుంటుంది. ఇంకా ఉండే పిండితో బోండాలు అయితే వేసేసాను. ఇలా అన్నీ అయితే గోల్డెన్ కలర్ వచ్చే వరకు అయితే ఫ్రై చేసుకొని తీసుకునేస్తే బోండాలు అయితే రెడీ అయిపోతాయండి. చాలా బాగున్నాయి బోండాలు అయితే. నిన్న నైటే అండి ఇది తీసింది, ఇంక ఈరోజే అప్లోడ్ చేసేస్తున్నాను.
ఇంకా నేను చేసి వేస్తుంటే ఇంకా మా వారైతే ఎత్తుకొని తింటున్నారు. వేడివేడిగా బాగుంటాయండి క్రిస్పీగా అయితే. ఇంకా ఫస్ట్ అయితే నేను పిల్లలకైతే వెయిట్ చేస్తున్నాను. మమ్మీ వేసి మమ్మీ వేసి అంటున్నారు పిల్లలైతే. ఇంకా చట్నీ వేసి ఫస్ట్ పిల్లలకైతే బోండాలు పెట్టి ఇచ్చేసాను. వాళ్ళైతే తినేసారండి. ఇంకా ఈ డే అయితే ఇలా కంప్లీట్ అయిపోయిందండి. ఇంకా నెక్స్ట్ డే అయితే పొద్దున్నే నేనైతే ఫస్ట్ సామాన్లు అయితే తోమేశాను. ఇంకా నైట్ది ఆయిల్ అట్టే పెనంలోనే ఉండిపోయింది. ఇంకా అదైతే స్టైనర్తో ఇంకా వడగట్టుకుంటున్నాను. కొంచెము ఏదన్నా బోండా పిండి ఆయిల్లో ఏమన్నా ఉంటే పోతుందనేసి అని ఇంకా అదైతే వడగట్టేసి ఇంకా ఆయిల్ అయితే పక్కన పెట్టేశాను. ఇంకా సామాన్లు కడుగున్నాను కదా, అవైతే పెట్టున్నాను. ఇంకా ఫస్ట్ అయితే స్టవ్ కొంచెము మెస్సీగా ఉంటే అదైతే తుడిచేస్తున్నాను. ఇంకా కడిగిన సామాన్లన్నీ కూడా ఎత్తి పెట్టేస్తున్నాను. ఇంకా పిల్లలకి లంచ్ బాక్స్ అయితే చెయ్యాలి ఫస్ట్ అయితే. పిల్లలకైతే టైం అయిపోతుంది, సిక్స్ అలా అవుతుంది టైం అయితే. ఇంకా ఫస్ట్ బియ్యము కడిగి రైస్ కుక్కర్లో పెట్టేద్దామని బియ్యం అయితే తీసుకున్నాను. ఇంకా బియ్యం అయితే ఒక మూడు సార్లు కడిగేసి రైస్ కుక్కర్లోకి అయితే వేసేస్తున్నాను ఫస్ట్ అయితే. తెల్లారితో అయితే అసలు ఎప్పుడో ఎనిమిది అయిపోతుందండి. డింపుల్ అయితే ఎనిమిదికి వెళ్తాడు, లలిత అయితే నైన్ టెన్కి అలా వెళ్తుంది. ఇంకా వాళ్ళు వెళ్ళేసరికి నాకు టైం అసలు ఎట్లా గడిచిపోతుందో తెలియదు. ఎంత ఫాస్ట్గా చేసినా టైం అయితే అయిపోతూ ఉంది. అసలు ఈరోజైతే అన్నీ నైటే కొంచెం చేసుకునేసాను. కానీ ఇంకా పొద్దున్న లేచి కొన్ని సామాన్లు ఉంటే అవి తోమాను. ఇంకా వంట చేస్తూ ఉండగానే ఎప్పుడో ఎనిమిది అయిపోయింది. ముందుగా లేచినట్లే ఉనింది, టైం ఎట్లా ఫాస్ట్గా ఇప్పుడు వస్తుంది. ఇంకా మా తాతకి టీ అలవాటు కదా, ఇంకా నాకు అలవాటేలేండి. నేను ఒక్కొక్కసారి పిల్లల లంచ్ బాక్స్ చేసేసాక అట్లా పెట్టుకుంటాను. ఇంకా తాత ఉన్నాడు అనేసి అని ఇంకా వంట చేస్తూనే టీ కూడా పెట్టేశాను. ఫస్ట్ అయితే పాలు పెట్టాను. పిల్లలు కూడా పాలు ఇవ్వలేదు, కాంచినటివి అయితే లేవు పాలైతే. ఇంకా పిండి చూడండి భలే పొంగిపోయింది, బాగా పులిసింది పిండి అయితే. పాలైతే స్టవ్ పైన పెట్టేశాను. ఇంకా పిండి అయితే ఇంకా ఏడా కిందకు వచ్చేస్తుందో అనేసి అని ఫస్ట్ పిండిని అయితే కలిపి కొంచెము ఫ్రిడ్జ్లో తీసి అయితే పెట్టుకునేవాలి. అలానే పిల్లలైతే ఇడ్లీ పెడతానంటే వద్దని చెప్పి ఇంకా దోశ పోయమని చెప్పారు.
ఇంకా చట్నీ ఉంది కదా, చట్నీకి దోశ కావాలి మాకు, దోశ పోయి మమ్మీ అని చెప్పారు. నైట్ది చట్నీ అయితే చాలానే మిగిలిపోయింది. ఇంకా వాళ్ళైతే ఇడ్లీ పెట్టేదా దోశ చేసేదా అంటే దోశ పోసే మమ్మీ అని చెప్పారు. నాది కూడా కొంచెం ఇడ్లీ పాత్రలో సరిగ్గా రావటం లేదండి. ఇడ్లీలు అయితే చాలా పాతదైపోయింది. ఎందుకో కింద ప్లేట్లో పెట్టింది అయితే కొంచెం మెత్తగా అయిపోతూ ఉంది. టైం చూసి పెట్టినా కూడా ఇడ్లీలు అయితే అసలు మెత్తగా సిమిడిపోయినట్లయితే వచ్చేస్తూ ఉంది. ఇంకా మా వారైతే దాన్ని యూజ్ చేయొద్దు, నువ్వు కొత్త పాత్ర తెచ్చుకునే వరకు నువ్వు ఇడ్లీనే పెట్టద్దు, మాకు నచ్చటం లేదు అని చెప్పేశారు. ఇంకా సరేలే అనేసి అని ఇంకా నేను కూడా పెట్టలేదు. ఇంకా పిండి అయితే నేను కొంచెము దోశలు పోయడానికి ఒక బౌల్లోకి అయితే తీసుకున్నాను. అలానే ఇంకా మిగిలిన పిండిని అయితే ఒక బౌల్లోకి పోసి ఇంకా మూత పెట్టి ఫ్రిడ్జ్లో అయితే పెట్టేశాను. ఇంక ఇక్కడ నేను పాలాకు నైట్ కట్ చేసి పెట్టాను కదా, ఆ పాలాకు ఆలు వేసి కొంచెము గ్రేవీ టైప్లో కర్రీ లాగా చేద్దాం అనుకున్నానండి. చాలా బాగుంటుంది అదైతే పాలాకు ఆలు వేసి కర్రీ చేస్తే. అది చేద్దామంటే పిల్లలు అయితే మమ్మీ నువ్వు పాలాకు పప్పు చేయి, మాకు తిని చాలా రోజులు అవుతుంది, నువ్వు పప్పే చెయ్యి అని చెప్పారు. ఇంక సరే అని ఇంకా గమ్మున అయిపోయాను. ఇంకా అదైతే చేయటం లేదు. ఇక్కడ పిల్లలిద్దరికీ అయితే హార్లిక్స్ అయితే కలిపిచ్చేసాను. టైం అయితే ఈరోజు సెవెన్కి ఇస్తున్నాను పాలైతే. నైటే కాంచి పెట్టుంటాను, ఈరోజు కాంచలేదు కాబట్టి అవి కాగేసరికి టైం అయితే అయిపోయింది. ఇంకా సరే అని పిల్లలిద్దరికీ అయితే పాలు ఇచ్చేసి ఇంకా మిగిలిన పాలు అయితే టీ పొడి అయితే వేసేసాను. ఇంకా వాళ్ళు పప్పులో చేయమన్నారు కదా, ఇంకా అందుకని కుక్కర్లోకి అయితే పప్పు తీసుకుంటున్నాను. పప్పు పాలాకు టమోటా వేసి ఇంకా పచ్చిమిర్చి వేయలేదులేండి, ఎండుమిరపకాయలతోనే చేసేసాను పప్పు అయితే. టమోటాలు అయితే రెండు వేసాను. నేను అది చెయ్యాలనేసనే పాలాకునైతే సన్నగా అయితే కట్ చేసి పెట్టేశాను. నైటే నేను చూశాను ఉల్లగడ్డ ఉనింది కదా, ఇంకా రెండు చేద్దాము, అట్లే వీడియో కూడా చేసుకోవచ్చు. ఇలాగ కొ ఇంతవరకు చూపించలేదు నేను, అప్పుడప్పుడు చేస్తాను కానీ ఎందుకో వీడియో మటుకు ఎప్పుడు చేసి పెట్టలేదండి. నెక్స్ట్ టైము వీడియో కోసమన్నా నేనైతే చేసి పెడతాను. అది చాలా బాగుంటుందండి ఆ కర్రీ అయితే, చపాతీలోకి కానీ రైస్లోకి కూడా చాలా బాగుంటుంది. ఎక్కువగా అలాగైతే చపాతీలోకి చేసుకుంటారు.
మామూలు ఉల్లగడ్డ కుర్మా లాగా కాకుండా ఇలా కొంచెం కర్రీ టైప్లో ఉంటుంది, చాలా బాగుంటుందండి టేస్ట్ అయితే. పాలకూరతో ఉల్లగడ్డ కర్రీ అయితే బాగుంటుంది. ఇంకా పప్పు అయితే పాలాకు వేసి ఇంకా స్టవ్ పైన అయితే పెట్టేశాను. ఇంకా టీ అయితే ఉడికిపోయింది. ఇంకా మా వారు కూడా వచ్చేసారు, డ్యూటీకి వెళ్ళున్నారు. ఇంకా ఆయన కూడా వచ్చేసారు. ఇంకా ముగ్గురం అయితే మా తాత, నేను, మా వారు అయితే టీ అయితే తాగేస్తున్నాము. టీ అయితే బాగుండిందండి ఈరోజైతే, చాలా టేస్ట్గా ఉండింది టీ అయితే. ఒక్కొక్కసారి మామూలుగా పెట్టుకునేదానికన్నా ఒక్కొక్కసారి చాలా రుచిగా అనిపిస్తుంది టీ అయితే. అసలు నేను టీ పిచ్చిదాన్ని కదా, ఇంకా ఈరోజైతే ఇంకా బాగా నచ్చింది నాకైతే టీ అయితే. ఇంకా కొంచెం ఎక్కువ అయిపోయిందని కొంచెం అయితే తీసేసాను. అందరికీ ఎక్కువగానే అనిపించింది. ఇంకా సరే ఎందుకులే అనేసి అని కొంచెం అయితే వేరే కప్పులోకి అయితే తీసి పక్కన పెట్టేశాను. ఇంకా ఫస్ట్ అయితే మా తాతకి ఇచ్చేసాను. మా తాతకి కప్పులో అలవాట్లేదు, ఇంకా అందుకని మా తాతకైతే గ్లాసులోకి పోసి ఇచ్చేసాను. ఇంకా నేను మా వారు కూడా టీ తాగేసాము. ఇంకా విజిల్ అయితే వచ్చేసింది నేను టీ తాగేసి వచ్చే లోపల. ఇంక ఇక్కడ ఆలు అయితే ఇంకా ఫ్రై చేద్దాము అనేసి అని ఇంకా సన్నగా అయితే కట్ చేసేసాను. ఆయిల్లోనే ఫ్రై చేసేస్తున్నాను. ఇదైతే కొంచెం ఫ్రెంచ్ ఫ్రైస్ లాగా ఉంటుంది, క్రిస్పీగా ఉంటుంది ఈ ఫ్రై అయితే. ఇంకా మూత పెట్టి మూత పెట్టి అయితే ఇది ఫ్రై చేయాలి. ఇదైతే ఇంకా ఆ పక్క అయితే పెట్టేశాను. ఇంక ఇక్కడ పప్పు అయితే తిరగబాత పెట్టేవాలి. సెవెన్ థర్టీ అయితే అయిపోయింది టైం అయితే. ఇంకా డింపుల్కి అయితే ఎయిట్ టెన్కి అలా అయితే బయలుదేరేస్తాడు డింపుల్ అయితే. తను వెళ్ళేసరికి త్వర త్వరగా అయితే చేస్తున్నాను. ఇంకా రైస్ కుక్కర్ రైస్ కుక్కర్లో రైస్ పెట్టున్నాను కదా, అది కూడా ఆన్ చేసేసాను. ఇంకా పప్పు కూడా బాగా ఉడికిపోయిందండి. ఇంకా దాంట్లో కొంచెం చింతపండు ఉప్పేసి మెత్తగా అయితే పామేశాను. ఇంకా అలానే ఆనియన్స్ ఒకటి తరుక్కొని పప్పు కూడా తిరగబాత పెట్టేసి ఇంకా పప్పు కూడా పోసేస్తున్నాను. నిన్న తిరుచానూరు పంచమి అండి. అసలు బ్రహ్మోత్సవాలు జరిగినాయి కానీ నేను ఒక్కరోజు కూడా పోలేకపోయాను. ఇంట్లో అసలు అందరికీ జ్వరాలే అండి. అసలు నేను వ్లాగ్స్ కూడా సరిగ్గానే చేయలేదు, అందుకనేసనే పాత ఉంటే అవే పెడుతూ వచ్చాను. ఇంక ఈరోజు తీసి ఇదైతే పెడుతున్నాను. మా వారికి అలానే డింపుల్కి లస్తాకి అందరికీ ఫీవర్లు అలానే దగ్గులు. అసలు మాల వేసి తీశారు కదా, తీసిన మా తీసిన రోజు నుంచే లేండి ఇంక అప్పటి నుంచి మాత్రలు మింగే పనే, అసలు కుదరటమే లేదు, మా వల్ల కావటం లేదండి అసలైతే.
దగ్గి దగ్గి ఇంకా మా వారైతే అసలు నా వల్ల కావటం లేదు అనేస్తున్నారు. ఇంకా యాడికి కూడా పోలేదండి. ఇంకా డింపుల్కి కూడా సేమ్ అలాగే ఉంది. డింపుల్ కూడా మాలేశాడు కదా, ఫీవరు ఒకరికి మార్చి ఒకరికి, నాకు ఒక్క దానికైతే ఇంతవరకు రాలేదు. దగ్గు లైట్గా వచ్చింది. ఇంకా వీళ్ళు తెచ్చుకున్న దగ్గు టానిక్కే నేను కూడా పోసుకునేసాను. నాకైతే కంట్రోల్ అయిపోయింది. వీళ్ళకి పాపము చల్ల నీళ్ళల్లో ఎక్కడికి పోయినా మునిగి మునిగి వీళ్ళకైతే ఎక్కువ అయిపోయింది అది. మా వారికైతే నాకు తెలిసి నెమ్ము చేరిపోయినట్టుగానే ఉంది. అసలు ఎన్ని మాత్రలు మింగినా ఏం తగ్గటమే లేదు. మళ్ళీ ఇంక ఇటు కాదని హాస్పిటల్కి తీసుకొని వెళ్తే ఇంకా ఇంజక్షన్ అయితే వేశారు. ఫీవర్ అయితే తగ్గిపోయింది, కానీ కొంచెం దగ్గు మాత్రం అట్లే ఉంది, ఇంకా పూర్తిగా అయితే తగ్గటం లేదు. ఇంకా వీళ్ళ గొడవల్లో పడి నేనైతే గుడికే పోలేకపోయాను. ఇంకా పంచమి కన్నా వెళ్దామని వెళ్ళాను. ఇంకా అక్కడ అసలు మామిడికాయల మండి నుంచి అయితే ఇంకా బండి పోనివ్వలేదండి. అంతలో జనాలు కూడా అసలు ఫుల్గా ఉన్నారు. ఇంకా మళ్ళీ మా వారైతే నాకైతే ఓపిక లేదు, నువ్వు ఇక్కడి నుంచి నడుచుకొని వెళ్ళేట్టుకంటే నువ్వు పో అనేసి అని అన్నారు. ఇంకా నేను పోయి నేను ఒకటే రాలేను, నాకు తోడు ఎవరన్నా ఉంటేనే పోతాను అని చెప్పి ఇంకా నేను కూడా ఇంకా డ్రాప్ అయిపోయి ఇంకా అట్టే ఎందుకు ఇంత దూరం వచ్చాం కదా అని నేను అమ్మ దగ్గరికి పోయేసి ఇంకా చూసుకొని అయితే ఇంకా మళ్ళీ ఇంటికి వచ్చాక వంట స్టార్ట్ చేశానండి ఈవినింగ్ అయితే. ఇంకా నిన్న అలా అయితే అయిపోయింది. ఇంత దగ్గరలో ఉండి పంచమి చూడలేకపోయామే అనిపించింది. టీవీలో చూసానే కానీ డైరెక్ట్గా వెళ్ళి కనీసం మునిగేసన్నా వద్దాము అంత అయిపోయినాక అనుకున్నాను, అది కూడా కుదరలేదు అసలైతే. ఇంక ఇక్కడైతే ఆలు ఫ్రై అయితే అయిపోయింది. బాగా వేగాక అందులో కొంచెం సాల్ట్, పసుపు పొడి, మిరప్పొడి వేసి ఇంకా బాగా ఫ్రై చేసేసాను. అది బాగా ఫ్రై అయ్యాక లాస్ట్లో అయితే కొంచెము కొత్తిమీర జల్లి ఇంకా స్టవ్ అయితే ఆపేసానండి. ఇదైతే కొంచెం ఫ్రెంచ్ ఫ్రైస్ లాగే కొంచెం క్రిస్పీగా ఆలూ ఫ్రై అయితే చాలా బాగునింది. ఇంకా ఆకుపప్పు కూడా అయిపోయింది, అలానే వైట్ రైస్ కూడా అయిపోయింది. డింపుల్ లంచ్ బాక్స్కి అయితే రెడీ అయిపోయింది. ఇంకా టిఫిన్ అయితే ఇంకా దోశ పోసేవాలి. చట్నీ అయితే ఆల్రెడీ ఉంది, ఫ్రిడ్జ్లో ఉంది. ఇంకా అదైతే తీసి బయట పెట్టాను ఆల్రెడీ. ఇంకా నేనైతే ఈ వంట పనుల్లో బిజీ అయిపోయాను. ఇంకా అందుకని లస్తానే ఈరోజు పూజ చేసేయమని చెప్పాను. ఈరోజు సాటర్డే కదా, లస్తాని ఇంకా ఫ్రెష్ అయిపోయి నువ్వు హారతి ఇచ్చే నాన్న, ఇంకా నాకు ఈ వంట పని కాడే సరిపోయింది, ఈరోజు సాటర్డే కదా, నిన్నే నేను పంచమి అనేసి అని ఇల్లు మాపేసేసాము. అలానే దీపాలన్నీ తోమైతే పూజ చేసుకున్నాను గుడికి వెళ్ళాలని. ఇంకా ఈరోజు ఇంకెందుకులే అనేసి అని ఇంక ఈరోజైతే ఇల్లేం మాపేయలేదు.
ఇంకా మామూలు చెత్త దోసేసి ఇంకా పూజ చేసేయమని చెప్పాను లస్తానైతే. సరేలే మమ్మీ, నాకు ఈరోజు టైం ఉందిలే, నేనైతే పూజ చేసేస్తానులే, నీకేం టెన్షన్ వద్దులే అని చెప్పింది. ఇంక నేనైతే వంట పని అయితే చూసుకుంటున్నాను. ఇంకా దోశలు పోసి ఒక్కొక్కరికైతే ఇచ్చేస్తున్నాను. తాత కూడా ఈరోజు బయలుదేరేస్తున్నారు. ఉండు తాత అని అంటే లేదులే అమ్మ నాకు పని ఉంది అని చెప్పి ఇంకా వెళ్ళిపోతున్నారు. ఆయన ఇక్కడ ఒక్కరోజు లేదంటే ఒక రెండు రోజులు ఉంటాడు, అంతకు మించి ఉండలేడు. ఇక్కడ ఇంట్లోనే ఉండాలా, ఆయనకి పొద్దే పోదు. టీవీ పెట్టినా కూడా కొంతసేపు చూస్తాడు, ఆయనకి మాట్లాడే వాళ్ళు ఉండాలి. ఇక్కడ అది కుదరదు కాబట్టి ఇంకా ఆయన ఒకరోజు అర రోజు అంతే, నెక్స్ట్ డేకంతా బయలుదేరేస్తాడు. ఇంకా త్వరగా చేసేయమ్మా నేను కూడా బయలుదేరేస్తాను అని చెప్తే ఇంకా సరేలే తాత అనేసి అని చెప్పి ఇంకా దోశలు అయితే పోస్తున్నాను. ఫస్ట్ అయితే డింపుల్కి ఇచ్చేస్తున్నాను. దోశ పోసేసి ఇంకా చట్నీ వేసి నైట్వి బోండాలు అయితే కొన్ని మిగిలిపోయాయి, ఇంకా తలా మూడు వేసుకొని అయితే తినేసాము. ఇంకా డింపుల్ కూడా నాకు ఒక దోశ చాలు మమ్మీ, ఈరోజు పాలు లేటుగా తాగాను కదా, నాకు ఒక దోశ ఇచ్చేసే చాలు, ఇంకా బోండాలు పెట్టినావు ఇంకా నాకేం వద్దని చెప్పేశాడు. ఇంకా తనకైతే ఫస్ట్ పోయి ఇచ్చేసాను. ఇంకా బాటిల్లోకి అయితే వేడి నీళ్ళు అయితే పక్కన పెట్టేసి కాంచి ఇంకా అవి ఎక్కువ వేడెక్కిపోయాయని ఇంకా అదైతే ఆపేసాను. వేడి నీళ్ళే తాగుతున్నామండి, అసలు మంచినీళ్ళే తాగటం లేదు. అంతలో క్లైమేట్ కూడా ఈ మధ్య భలే వానలు పడినాయి, ఇంకా ఎండే వచ్చేది లేదు సరిగ్గానే. వానలు పడి ఇంకా మబ్బేసుకున్నట్టే ఉంది. దానివల్లేమో ఎంత టాబ్లెట్లు వేసుకున్నా ఎంత దగ్గు దగ్గు మందు తాగినా వీళ్ళకైతే తగ్గటమే లేదు. క్లైమేట్ కూడా చల్లగానే ఉంది తిరుపతిలో అయితే. ఇంక ఇలా వీళ్ళతో పడి ఇంకా అవస్థపడి ఇంకా గుడికే వెళ్ళలేకపోయానండి. అసలు నేను ప్రతిరోజు వెళ్ళి వీడియో తీసుకోవాలి అనుకున్నాను, నా ఆశ నిరాశ అయిపోయింది. ఎప్పుడూ లేదు ఈ మాదిరి ఒక్కరోజన్నా పోయి చూసుకొని వచ్చేదాన్ని, ఎట్లా బిజీగా ఉన్నా కూడా. ఇంకా ఇక్కడ తాతకైతే వేయించేస్తున్నాను. ఇలా టిఫిన్కి అయితే ఇది చట్నీ దోశ బోండా అయితే బోండాతో అయితే తినేసాము. లస్తా అయితే ఇంకా ఫ్రెష్ అయిపోయి పూజ అయితే చేసేసి ఇంకా తినేసి కాలేజ్కి అయితే బయలుదేరేసిందండి. ఇలా అయితే నా వ్లాగ్ అయితే కంప్లీట్ అయిపోయింది. మీకు కానీ నచ్చుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే అండి, బాయ్.